హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చిక్కుడుకాయ కూర అనేది నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసుకుంటే మనకు ఈజీ వేలో కూడా తొందరగా అయిపోతుంది చేసుకోవడం కూడా. ఒకసారి చూడండి. ఫస్ట్ బాగా చిక్కుడుకాయలు అనేది బాగా ఫ్రై కడుక్కోవాలి. కడు కడిగి దాంట్లోకి వేసుకోవాలండి. మరొక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలండి. దీంట్లోకి ఒక ముక్కాలు గ్లాస్ అలా వేసుకుంటే సరిపోతుంది. మనకు ఉడకడే ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుందండి. ఎక్కువ ఉడికించాల్సిన పని లేదు, మళ్ళీ మనం తర్వాత వేసుకుంటాం కదా, అందుకోసం చూడండి ఒక ముక్కాలు గ్లాస్ అనేది వేసాను దీంట్లోకి. తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నానండి, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి. తగినంత కొంచెం సాల్ట్ వేస్తాను. తర్వాత చూడండి, దీంట్లో చిక్కుడుకాయలు అనేది పోషకాలు అనేది పుష్కలంగా ఉంటాయండి. వీటిలో iron, magnesium, phosphorus, zinc, potassium వంటి ముఖ్య ఖనిజాలు కూడా ఉంటాయి. వీటిలో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలు కూడా బలంగా ఉంటాయండి. గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రక్తహీనతను అనేది నివారిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి, మొత్తం సెవెంటీ ఫైవ్ అనేది ఉడికిపోయింది కదా. తర్వాత ఇంకొక బాండి పెట్టుకున్నాను. దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర అవి వేసుకుంటాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. లాస్ట్లో వేస్తాను కొత్తిమీర అనేది. ఆవాలంతా బాగా వేగిపోయాక పచ్చి ఆవాలంతా వేస్తున్నాను చూడండి. ఆవాలంతా బాగా నూనెలో వేగాక తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అనేది వేస్తున్నాను. మొత్తం ఇదంతా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఆనియన్స్ అనేది వేస్తున్నాను చూడండి. ఆనియన్స్ అనేది వేస్తున్నాను. ఆనియన్స్ అనేది బాగా నూనెలో అనేది ఫ్రై కావాలి బాగా. ఒకసారి బాగా కలుపుతాను. ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత పసుపు అనేది యాడ్ చేస్తానండి. చిటికెటంత పసుపు వేస్తున్నాను చూడండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్స్ అనేది త్వరగా మగ్గిపోతాయి. మళ్ళీ మరొకసారి కలపాలి. నేను ఒక పెద్ద సైజ్ అంత టమాటా పండు తీసుకున్నానండి. అదంతా సన్నగా కట్ చేసుకున్నాను, దాంట్లోకి వేస్తాను. ఇవి ఆయిల్లో అనేది బాగా మగ్గిపోయాక చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి టమాటాలు అనేది యాడ్ చేస్తాను. టమాటాలు అనేది బాగా మెత్తగా మగ్గిపోవాలండి. దీంట్లో ఆయిల్లోనే మొత్తం మగ్గిపోవాలి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా పడుతుంది చూడండి. మొత్తం బాగా కలిపి అలానే పెడతాను కొద్దిసేపు. తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తానండి. తగినంత సాల్ట్ వేసుకుంటాను, ఎందుకంటే ఆనియన్స్ కానీ టమాటాలు కానీ సాల్ట్ వేస్తే లోపల బాగా అనేది మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ వేస్తాను.
చూడండి, రుచికి సరిపోయేటట్లుగా వేసుకుంటున్నాను నేను. తర్వాత మనం ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనం ఉడకబెట్టాం కదా, అవి కూడా దాంట్లోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలపాలండి. చూడండి, టమాటాలు అనేది బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇవి చిక్కుడుకాయలు అనేది దాంట్లోకి వేసుకుంటాను. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ అనేది కొంచెం ఉండే అండి. నేనేం చేశానంటే మొత్తం వంపేసాను ఒక గ్లాస్లోకి ఒక గ్లాస్లోకి వంపేసాను. ఎందుకంటే దీంట్లోకి వేస్తే సరిపోతుందనేసి. దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటే కదా ఉడికినేది, ఇంకా కొంచెం ఉంటే కనుక దీంట్లోకి వేసామంటే కనుక ఆ నీళ్ళు వేస్ట్ కాకుండా దీంట్లోకే వేసేస్తాను నేను. ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలాగే చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనకు చపాతీలోకి కానీ రైస్లోకి కానీ రోటీలోకి కానీ సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. చూడండి, మొత్తం వాటర్ అనేది వేసేసా కదా. దీంట్లో కారం అనేది యాడ్ చేస్తానండి. మీకు టేస్ట్ తగినట్టు వేసుకోండి. కొంచెం కారం స్పైసీగా తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. నేను స్పూన్నర అలా వేస్తున్నానండి. వేసి ఒకసారి కలిపి అలాగే ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తానండి. కొంచెంగా ఉడకాలి కదా, ఈ ఈ వాటర్ అనేది ఇంకిపోవాలి బాగా. ఇంకిపోయాక ఇంకా ఏమన్నా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేటివి మీకు చూపిస్తాను చూడండి. మొత్తం ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తున్నానండి నేను. ఎక్కువ ఉడికినా కూడా బాగుండదండి ఇది, మనకు కరెక్ట్గా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, నేను ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా తర్వాత చూపిస్తున్నాను చూడండి. మొత్తం బాగా ఉడికిపోయింది కదా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. తర్వాత నేను కొబ్బరి పొడి కొబ్బరి పొడి అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్ వేస్తున్నాను. సగం స్పూన్ వేస్తే సరిపోతుందండి టేస్ట్కి తగినంతగా. తర్వాత జీలకర్ర అనేది నేను మిక్సీ పట్టేసి పెట్టుకున్నానండి, అది ఒక half to half tea spoon వేస్తున్నాను చూడండి. ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదండి. లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేస్తే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ అలా పెట్టేస్తే ఇంకా కూర అనేది రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు టైం కూడా సేవ్ అవుతుంది మా ఫస్టే ఉడకబెట్టడం వల్ల. పోషకాలు అనేది కూడా పక్కకు పోకుండా ఉంటాయి. నీళ్ళు కూడా దాంట్లోనే యాడ్ చేస్తాం కాబట్టి కొత్తిమీర అనేది లాస్ట్లో యాడ్ చేస్తున్నాను చూడండి. బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆగాక వేస్తాను చూడండి. టూ మినిట్స్ తర్వాత ఈ కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు మనము.
లేట్ కాకోకుండా ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్లోనే చేసేసుకోవచ్చు. అంటే మన ప్రాసెస్ ఉంటుంది, నేను చెప్తున్నాను అనమాట. ఇలా చేసుకుంటే బాగా ఈజీగా ఉంటుంది అనేసి. ఓకే, thank you అండి. ఇలా వీడియో అనేది పూర్తిగా చూసినందుకు. అందరూ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ vasu Teluginti అమ్మాయి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.